ఈరోజు రాబోయే మూడు దినంలో దేవుడు మనకు ఉజ్జీవం ఇవ్వబోతున్నాడు. ఈరోజు మొదటి రోజు హోషేయ గ్రంథంలో ఆరో అధ్యాయం రెండో వచనంలో లైట్ ఫీడ్బ్యాక్ வருது, కம்மி பண்ணுங்க అగైన్. రెండు దినముల తర్వాత ఆయన మనల్ని బ్రతికించును, మనం ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనల్ని స్థిరపరచును. ఇది ప్రవచనాత్మకంగా ఒక వాక్కు, చచ్చిన వారిని లేవనెత్తడానికి. రెండు దినముల తరువాత ఎంతోమంది ఎదురు చూస్తున్నారు దేవుని ఉద్యమం కొరకు, దేవుని స్వస్థత కొరకు, దేవుని సహాయం కొరకు. ఎదురు చూడట్లేదని ఎవరు చెప్పలేము. ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూనే ఉన్నాం. ఆయన మనల్ని బ్రతికించును. మన బలము పోయినప్పుడు ఆయన బలం మనకిస్తాడు. మానవుల చేత కాదని తెలియజేయబడినప్పుడు దేవుడు చేత అవుతుందని చెబుతాడు. అనేక మందికి ఈరోజు మనం బుద్ధిహీనంగా ఉన్నామని అనుకుంటుంటారు. ఎందుకంటే పిచ్చోళ్ళు వర్షంలో ఇలా తడుచుకుని చేసుకుంటున్నారు ఏంటి అనుకుంటున్నారేమో. ఎవరికి తెలుసు దేవుడు ఎవరిని వెలిగిద్దాం అనుకుంటున్నాడు. ఈరోజు ఈ వస్తువులు పోతే పోయినాయి, కానీ ఆత్మ పోతే రాదు. ప్రాణము ఎంతో విలువైనది. ఈరోజు దేవుడు మనకి ఒక ఉద్దేశపూర్వకంగానే మనతో మాట్లాడాలని ఆశిస్తున్నాడు. రెండు దినముల తర్వాత, ఈరోజు రేపు తర్వాత నిజమైన పునరుద్ధరణ దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. ఆయన మనల్ని బ్రతికించును. బ్రతికిస్తామంటే మన ప్రణాళిక, మన ఉద్దేశము, మన ఆలోచన, మన మన మనం ఎందుకు రూపింపబడ్డామో, దేవుని ఆలోచన ఏంటో దాని కొరకు బ్రతికిస్తానంటున్నాడు. అది కూడా మూడు దినాల లెక్క యేసుక్రీస్తు ఒక పునరుద్ధరణ వల్ల ఆ గుర్తుతోనే దీన్ని తెలియజేస్తున్నాడు. మనము ఆయన సమూహమందు బ్రతుకున్నట్లు. ఇదేదో బ్రతుకుతే చాలు కాదు, ఆయన సహవాసం కలిగి సంపాదించుకుని జీవిస్తాం. ఆయన ఉద్దేశంలో సంపాదించుకుని జీవిడం. దేవుడు ఇంకా మన జీవితంలో ఆయన కార్యం ప్రారంభించలే, అయిపోయింది అనుకుంటున్నారు కొంతమంది. ఆధ్యాత్మికంగా ఈరోజు నువ్వు చచ్చున్నా ఈరోజు నేను తిరిగి బ్రతికిస్తానంటున్నాడు దేవుడు. ఆత్మని రక్షిస్తానికి ఈ లోకంలోకి వచ్చానంటున్నాడు. ఆయన పనికి ఆయన పనికి ఒక సమయం ఉంది. మన విశ్వాసంతో ఈరోజు ఎదురు చూస్తే మన జీవితంలో మన అవసరతలు, మన అక్కర్లు తీరుస్తాడండి. నాకు బాగా గుర్తుంటుందండి, మేము రెండు వేల ఏడు సంవత్సరం నుండి మా సొంత పరిచయలో, అంటే మా నాన్నగారి దగ్గర నుండి వచ్చినప్పటి నుండి ఉజ్జీవం అంటే ఏంటో మాకు బాగా తెలుసు. దేవుని హస్తము మన మీదకి రావడం ఏంటో మేము కళ్ళారా చూసాం. మా నాన్నగారు డాక్టర్ ఎన్ జయపాల్ గారు దేవుని కృప ద్వారా వారు ఆ వారి యొక్క అధికారంలో ఎన్నో ఉజ్జీవ సభలు పెట్టాం. శక్తివంతమైన ఉజ్జీవ సభలు, శక్తివంతమైన సభలు అంటే అర్థం చేసుకుందాం. నాకు ఇంకా దాని ఒక ముఖ్యత్వం గుర్తుంది. రెండు వేల ఏడులో ఫస్ట్ మీటింగ్ చెన్నైలో ఒక సెయింట్ జాన్స్ అనే ఒక స్కూల్ గ్రౌండ్లో బహిరంగమైన సభ. తర్వాత అప్పటి నుండి ఓపెన్ ఎయిర్ మీటింగ్స్, చాలా ఉజ్జీవ సభలు, కొన్ని వేల మంది దేవుని వాక్యం వినడానికి కలుసుకునేవారు. ఆ రాత్రులంతా కూడా దేవుని ఆరాధనతో నింపబడేది, కన్నీరు ఉండేది, స్వస్థతలు జరిగేవి, విడుదల కలిగేది, రక్షణ పొందేవారు. అది మాత్రం సాధారణమైన ఉద్యమం కాదు, దైవికుడు నిశ్చయించుకునే ఉద్యమం. ఎన్నో పట్టణాల నుండి వచ్చేవారు, వారు సొంత డబ్బు పెట్టుకుని వచ్చేవారు, ఆకలితో వచ్చేవారు. వారు ఆ సభ నుండి వెళ్ళేటప్పుడు మాత్రం ఉజ్జీవంతో వెళ్ళేవారు, అద్భుతాలతో వెళ్ళేవారు, సమాధానంతో వెళ్ళేవారు, ఆశ్చర్యంతో వెళ్ళేవారు. అప్పుల్లో వచ్చిన వాళ్ళకి అప్పులు తీరేవి, వ్యాధులతో వచ్చేవారికి వ్యాధులు తీరేవి. అలాంటి కార్యాలు కళ్ళారా చిన్నప్పటి నుండి చూస్తూ వచ్చాం. యేసుక్రీస్తు కూడా కొన్ని సంవత్సరాల క్రిందట మా నాన్నగారు ఎట్లా ఎంతోమంది ఎన్నో సేవ సువార్తలు జరిపిస్తున్నారు, కాదంటలేదు. కానీ ఈరోజు ఈ ఉజ్జీవ సభ నిలబడడానికి కారణము దేవుని క్రియ. లూకా సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదిలో చూస్తే యేసుక్రీస్తు కూడా ఒక రాయబడిన వాక్కును ప్రకటిస్తున్నాడు. ఏం ప్రకటిస్తున్నాడు చదువుదామా?
ప్రభువు ఆత్మ ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది,
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది,
బీదలకు సువార్త ప్రకటించుటకై
బీదలకు సువార్త ప్రకటించుటకై
ఆయన నన్ను అభిషేకించెను.
ఆయన నన్ను అభిషేకించెను,
చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డివా
చెరలో ఉన్న వారికి విడుదలను,
గ్రుడ్డి వారికి చూపును ప్రకటించుటకును,
గ్రుడ్డి వారికి చూపులు ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును,
నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును
ప్రభు హితవస్తమును ప్రకటించుటకును.
ఆయన నన్ను పంపియున్నాడు.
ఎలా యేసుక్రీస్తు నజరేతులో పరిచర్య ప్రారంభి ప్రారంభిస్తున్నప్పుడు ఈ వాక్కును పట్టుకుని ప్రారంభించాడో, అలాగే యేసుక్రీస్తు కూడా ఆయన పరిచర్య కొనసాగిస్తున్నప్పుడు మా నాన్నగారు కూడా సువార్త కూడికలు పెట్టాలి అని ప్రారంభించినప్పుడు దేవుని ఆత్మకార్యంలో బలంగా జరిగింది, చాలా శక్తివంతంగా జరిగింది. సువార్త బోధిస్తున్నప్పుడు, ధైర్యంగా బోధిస్తున్నప్పుడు, సువార్త కొరకు మనం నిలబడినప్పుడు మన జీవితాల్లో లోటు ఉండదండి.
ఆ ఆ సభలన్నీ కూడా వెలుగు, మెరుపు. ఈరోజు వస్తుంది కదా మెరుపులు. వర్షం అయిపోయింది, మా నాన్న ఇంకా గొడుగు పట్టుకుని ఉన్నాడు. నాకు వర్షం నీళ్ళు పడతలే, ఈ నీళ్ళు పడుతున్నాయి, ఆయన నీళ్ళు. కానీ ఈరోజు బాగా అర్థం చేసుకుందాం, దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏ ఉజ్జీవమైతే ఆది నుండి యేసుక్రీస్తు ఒక క్రియ నుండి కొనసాగుతూ ఉందో అదే ఉజ్జీవము అనేక దైవజనుల ద్వారా దేవుడు రప్పిస్తూనే ఉన్నాడు. ఆ రోజు బలమైన క్రియ చేసిన దేవుడు ఈరోజు మన దగ్గర కూడా ఇంకా అత్యధికమైన బలము చేయాలని ఆశిస్తున్నాడు. ఆ రోజు ఉజ్జీవం చేసే ఇచ్చాడు దేవుడు, నా జీవితంలో కూడా ఉజ్జీవిస్తాడు అన్నవారు ఉంటే హల్లెలూయా చెప్తామా? ఏ ఉజ్జీవం కావాలి? ఇక్కడ జన సమూహం కావాలా? వచ్చిన వారిని సరిపోమా? దేవుని కొరకు నిలబడే వారిని మనం సరిపోమా? దేవుడు మన అక్కర్లు తీర్చడా? దేవుడు మన అవసరతలు తీర్చడా? కొంచెంసేపు వస్తున్న తుఫానికి మనం ఎందుకు భయపడిపోవాలి? మన అక్కర్లు తీరుస్తాడు. ఇందాక స్వామి గారు చెప్తూ ఉన్నారు కదా, నాకు భయం వేస్తుంది, కొన్ని లక్షల ఎక్విప్మెంట్లు, ఒక లక్షల ఎక్విప్మెంట్లు. అవును, నాకు ఒకప్పుడు ఆ స్థితిలో ఉన్నాను నేను కూడా. కానీ ఇప్పుడు నాది కాదు కదా, నా దేవుడిది కదా. నా దేవుడు నష్టయిస్తే నాకెందుకు? ఇదే మేము అద్దెకి తీసుకొచ్చి పెట్టుంటే అయ్యో వాళ్ళు వెళ్ళిపోతారేమో, వీళ్ళు వెళ్ళిపోతారు, నాకే పోతే దేవుడు తీసుకొని ఇంకా మంచి ఇస్తాడు, మన మంచి కొరకే చేస్తాడు. ఏ కీడు చేసినా మన మంచి కొరకే చేస్తాడు. కానీ ఉజ్జీవం అనేది ఈరోజు రావడం చాలా ముఖ్యమండి.
దేవుడు మనతో ఉన్నాడా లేడా? తుఫానులో శిష్యులందరూ నావలో ఉన్నప్పుడు మార్గం అంతట్లో మార్గం వెళ్తా ఉంటే పెద్ద తుఫాను, పెద్ద వర్షం, పెద్ద తుఫాను వచ్చిందంట. వచ్చిందంటే శిష్యులందరూ భయపడిపోతా ఉన్నారు, బెదిరిపోతా ఉన్నారు. వెళ్ళిపోయి యేసయ్యని లేపి, మేము ఇక్కడ చచ్చిపోతుంటే, మేము ఇక్కడ చచ్చిపోయే పరిస్థితిలో ఉంటే నీకు నిద్రలో పట్టిందయ్యా, నువ్వు ఎలా పడుకుంటున్నావు అని అన్నారు. మనం కూడా ఈ తుఫానులో, ఈ వర్షంలో దేవుడు మనతో లేడు అనుకుంటున్నాడు, కానీ దేవుడు మనతో ఉన్నాడండి. దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడేమో. అల్ప విశ్వాసులారా, అవిశ్వాసులారా అని అంటున్నారా, లేకపోతే బలా మంచి దాసులా అని అంటున్నారా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎందుకంటే మరి మీకు పోయేదేం లేదు, కానీ మాకు మటుకు కొన్ని లక్షల లక్షల ఎక్విప్మెంట్స్ ఎలా ఉందంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అవి నెక్స్ట్ డే పనిచేస్తాయా లేవా? మాకు ఒక పెద్ద పోరాటం, పెద్ద పరీక్షలాగా ఉంది. కానీ అయినా కానీ అయినా దేవా నీవిచ్చినదే, ఒకవేళ తీసుకుంటే నువ్వు తీసుకుంటావు అంతే. యోబు వంటి విశ్వాసం. మరి అంత విశ్వాసంలో అంత విశ్వాస పరీక్ష దేవుడు మరి పెడుతున్నాడేమో. మరి అయినా దేవా నిన్నే స్తుతిస్తానయ్యా, నిన్నే ఘనపరుస్తానయ్యా, ఏదేమైనప్పటికీ ఉన్నా లేకున్నా నిన్నే ఆరాధిస్తా, నాకు భయం లేదు, నాకు భయం లేదు. తుఫానులో నిమ్మలు పరచగలిగిన దేవుడు మనం కలిగి ఉన్నాం. మనం ప్రార్థిస్తే చాలు. ప్రార్థిద్దామా?
మనమందరం హృదయపూర్వకంగా ఈ ఒక్క పల్లవి పాడుతూ, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. చెప్దామా? నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు చింతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేల నా మెస్సయ్యా. అవునయ్యా, నీవు మా తోడున్నావు ప్రభా. ఆ నావలో కూడా శిష్యులందరూ భయభ్రాంతులై దిగులు పడుతున్న సమయంలో నువ్వెక్కడికి పోలేదయ్యా. You are in their boat. నువ్వు వారి నావలో ఉన్నావు, నీవు మా మధ్యలో ఉన్నావు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన కూడి ఉంటారో అక్కడ నువ్వు ఉంటానన్న దేవా, నువ్వు ఈ తుఫాను మధ్యలో, నువ్వు ఈ వర్షము మధ్యలో నువ్వు మా తోడున్నావు ప్రభా. కానీ తండ్రి, భయపడక, దిగులు పడక, చింతించక ఏసయ్య సమస్తము నీ మీద ఆధారపడుతున్నామయ్యా. సమస్తము నీ ఆధీనంలోకి తీసుకో అయ్యా. ఈ వాతావరణం, ఈ ఆకాశం, ఈ వర్షము సమస్తము నీ ఆధీనంలో తీసుకో అయ్యా. ఎలా అయితే జాషువా ప్రార్థించినప్పుడు సూర్యుడినే నువ్వు నిమ్మలపరిచావు దేవా, మేము ప్రార్థిస్తుండగా, నీ నామాన్ని ఎత్తి ప్రార్థిస్తుండగా దేవా, ఈ వర్షాన్ని నీ అదుపులో తీసుకో ప్రభా. నిన్ను స్తుతిస్తున్నప్పుడు దేవా, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవా, నిన్ను పూర్ణ విశ్వాసముతో నిన్ను ఆరాధించు వారంగా నీ కృపను మాకు దయచేయ్యా. దేవా, మరణం జీవం మా నాలుక వశం అంటున్నావు దేవా, యేసు నామములో ఈ వర్షాన్ని గద్దిస్తున్నామయ్యా. దేవా, నీ యొక్క నీ యొక్క కాంతిని ప్రకాశించు, నీ యొక్క సన్నిధి ఇక్కడ దయచేయ్యా. నువ్వు మా మధ్యలో ఉన్నావు ప్రభా. వర్షంలోనైనా, తుఫానులోనైనా, ఎటువంటి సుడిగాలిలోనైనా నువ్వు మాతో ఉన్నావు ప్రభా. నువ్వు మా తోడున్నప్పుడు ఎన్ని వర్షాలు వచ్చినా, ఎన్ని తుఫానులు రేగినా, if you are on our side, it's enough. నువ్వు మాతో ఉంటే చాలయ్యా.
నువ్వు మాతో ఉంటే చాలు ప్రభా. అటు విశ్వాసముతో మేము ముందుకు వెళ్ళడానికి సహాయం చేయి. నష్టమైన కష్టమైన దేవ తెగించి నీ కొరకు బ్రతికే విశ్వాసము మాకు దయచేయ్యా. దేవా, ఎటువంటి అనుమానాలు, ఎటువంటి దేవా అవిశ్వాసానికి మా హృదయంలో చోటు లేకుండా సహాయము చేయి. దేవా, నీ కార్యములు ప్రభా ఇక్కడ మెండుగా దయచేయమని వేడుకుంటున్నాం. ఎందు నిమిత్తమై తండ్రి ఇక్కడ న్యూస్ వీడిలో నువ్వు మమ్మల్ని ఇక్కడ రమ్మన్నావో తెలియదయ్యా, కానీ తండ్రి నీ ప్రణాళిక, నీ ఉద్దేశములు, నీ చిత్తములు దేవా మా జ్ఞానంకి మించినవయ్యా. నీ అటు విశ్వాసముతో మేము ముందుకు వెళ్ళడానికి సహాయం చేయి. నష్టమైన కష్టమైన దేవ తెగించి నీ కొరకు బ్రతికే విశ్వాసము మాకు దయచేయ్యా. దేవా, ఎటువంటి అనుమానాలు, ఎటువంటి దేవా అవిశ్వాసానికి మా హృదయంలో చోటు లేకుండా సహాయము చేయి. దేవా, నీ కార్యములు ప్రభా ఇక్కడ మెండుగా దయచేయమని వేడుకుంటున్నాం. ఎందు నిమిత్తమై తండ్రి ఇక్కడ న్యూస్ వీడిలో నువ్వు మమ్మల్ని ఇక్కడ రమ్మన్నావో తెలియదయ్యా, కానీ తండ్రి నీ ప్రణాళిక, నీ ఉద్దేశములు, నీ చిత్తములు దేవా మా జ్ఞానంకి మించినవయ్యా. నీ ఉద్దేశములు ఇక్కడ నెరవేర్చుకో దేవా. ఈ విశ్వాస పోరాటంలో ప్రభా నిలకడగా జీవించడానికి, నిలకడగా నిలబడడానికి సహాయం వచ్చే నీవే తండ్రి సమస్తము నీ ఆధీనంలో తీసుకొని దేవా నీ కార్యములు నీ కార్యముల కొరకే వేచి చూస్తుండగా నీ బలమైన కార్యములు, నీ శూర కార్యములు ప్రభు మా మధ్య జరిగించమని, నీ ఆత్మ కార్యములు మాలో జరిగించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.